Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం అందిస్తున్నారండి. ఈ సందేశం విన్న నీకు అదృష్టం కలగబోతుంది బిడ్డ. ఈ sai palukulu నువ్వు విన్న వెంటనే నీకు అదృష్టం ఆరంభమైంది. కాబట్టి మనసు పెట్టి ఒక్కసారి నన్ను మనసులో తలుచుకొని ఈ మాటలు ఆలకించు. నీకు అదృష్టవరం నేను కల్పిస్తాను కదా. ఎన్నో రోజులుగా నువ్వు పడుతున్న బాధలకి, కష్టాలకి, ఇబ్బందులకి అన్నిటికీ ఒక ముగింపు వచ్చింది. ఎంత సంపాదించినా నా దగ్గర రూపాయి కూడా నిలవటం లేదు బాబా, నాకు ధనయోగం కలిగించవా, నాకు 4 రూపాయలనేది చేర్చిపెట్టేలా ఆశీర్వదించవా అని కోరుకున్నావు కదా బిడ్డ. నువ్వు డబ్బు సంపాదించటానికి కష్టపడుతున్నావు, నీ వాళ్ళని మంచిగా చూసుకోవటానికి కష్టపడుతున్నావు. ఇది మంచి విషయమే. కానీ నువ్వు తెలుసుకోవాల్సింది, నువ్వు ఎన్నో నేర్చుకోవాల్సినవి చాలానే ఉన్నాయి. అసలు సంపాదించలేదని కన్నవారి మీద, కోరికలు తీర్చలేదని భగవంతుని మీద ద్వేషం పెంచుకోవద్దు. నన్ను నిలదీసినందుకు నేను ఈ మాట నిన్ను చెప్పటం లేదు తల్లి. ఎందువల్లంటే నన్ను నువ్వు అడగకుండా వేరెవరిని అడుగుతావు? నీ కోరికలు తీరలేదన్నా, నీ ఆశలు నెరవేరలేదన్నా నన్నే కదా అడుగుతావు. కానీ అది తప్పులేదు. కానీ ఎప్పుడు కూడా నీ బాబా అర్థం చేసుకున్నట్టు అందరూ అర్థం చేసుకోరు. కాబట్టి నీ యొక్క ఆస్తులు పెంచే బాధ్యత నాది. ఎందుకంటే నా బిడ్డనైనా నువ్వు కష్టపడుతున్నావు, శ్రమిస్తున్నావు కాబట్టి. అలాగే కని పెంచడం వరకే కన్నవారి బాధ్యత. కాబట్టి ఆస్తులు ఇవ్వలేదనో లేదా నీకు కావలసిన సదుపాయాలన్నీ ఏర్పరచలేదనో నీ తల్లిదండ్రుల మీద ఎప్పుడు కూడా ద్వేషాన్ని పెంచుకోవద్దు. అలాగే ఈ బాబా అయినా నాపైన కానీ, నువ్వు మొక్కే భగవంతుని మీద కానీ ఎప్పుడు కూడా అసహనం అనేది, ద్వేషం అనేది పెంచుకోవద్దు. సంపాదించటం అనేది నీ ప్రయత్నం, నీ ప్రయత్నం మీదే ఆధారపడి ఉంటుంది నీ సంపాదన. నీ కోరికలు తీరడం అనేది నీ యొక్క నమ్మకం పైన ఆధారపడి ఉంటుంది. కాబట్టి నమ్మకాన్ని మాత్రం ఎప్పుడు కూడా వదులుకోవద్దు. మూగభాష, మనోభాష నీవు తప్ప ఎవరూ లేరు అని నన్నే ప్రార్థించిన నీకు తప్పకుండా మంచి జీవితం ఉంటుంది. నారు పోసిన వాడే నీరు పోస్తారు, నీరు పెట్టేవాడే నువ్వే కదా బాబా అని ప్రతి ఒక్క పని చేసే ముందు నన్ను తలుచుకొని నా మీద భారం వేసి ముందుకు వెళ్తూ ఉన్నావు. ఇది నీలో నచ్చిన చాలా గొప్ప విషయం నాకు. బిడ్డ, నా మీద భారం వేసి నువ్వు ముందుకెళ్తున్నప్పుడు నీ భారాన్ని మోసే బాధ్యత కూడా నాదే కదా. తప్పక మోస్తాను, తప్పకుండా మోసే తీరుతాను. నీ యొక్క ఆలోచనలు సద్వినియోగపరిచేలా, నీ యొక్క దారి మంచిగా వెళ్ళేలా, నీ కోరికలు తీరేలా, నీకు అండగా రక్షణగా నీ సాయి ఎప్పుడూ నేను ఉంటాను. నేను ఎవరి తలరాతలు రాయను తల్లి, ఎవరికి వారే తమ భాగ్యాన్ని స్వయంగా రాసుకుంటూ ఉంటారు. బ్రహ్మ అందరి తలరాతలు రాస్తారు అంటారు కదా, అది నిజమే. కానీ ఆ తలరాతను మార్చే శక్తి నీ దగ్గరే ఉంది అని ఆ బ్రహ్మే రాశాడు. ఎలా బాబా, ఆ తలరాతను నేనే మార్చుకోగలనా? ఎలా అంటావేమో. అవును బిడ్డ, నువ్వు చేసే పుణ్యం, నువ్వు చేసే మంచి, నువ్వు పాటించే ధర్మం, నువ్వు నిలబడే నిజాయితీ, ఇవన్నీ కూడా నీ పుణ్యాన్ని పెంచి నీ తలరాతని తిరగరాస్తాయి. నీకు మంచి ఇంకా రెట్టింపు అవుతుంది, నీకున్న చెడు తొలగిపోతుంది. కాబట్టి పుణ్యాన్ని పెంచుకో, నీ రాతను నువ్వే రాసుకో. నువ్వు ఏదైతే చేస్తున్నావో అది నీ కర్మఫలం వచ్చే జన్మలో దొరుకుతుంది. ఈరోజు నీవు ఉన్న స్థితి గతి జన్మలో నువ్వు చేసుకున్న కర్మఫలమని గుర్తించుకో. కాబట్టి నువ్వు చేసేదంతా మంచి కర్మగా ఉండాలి. దేవుడు నీకు కష్టాలు ఇస్తున్నాడని బాధపడటమో, భయపడటమో, లేదా కృంగిపోవటమో, నిరుత్సాహపడటమో చేయవద్దు. దేవుడు నీకు కష్టాలు ఇచ్చేది నిన్ను బాధ పెట్టడానికి అని అస్సలు అనుకోవద్దు. నీలో నిజాయితీ ఎంత ఉంది, నీతో నిజాయితీగా ఎవరు ఉన్నారు, నీ దగ్గర ఎంతమంది నటిస్తున్నారు, నీకు మంచి ఏది చెడు ఏది అన్నీ తెలవటానికే నీకు కొన్ని పరీక్షలు అనేవి కష్టాల రూపంలో అందుతూ ఉంటాయి. వాటిని నువ్వు తట్టుకొని నిలబడే శక్తి కూడా భగవంతుడు ఇచ్చుంటాడు. కానీ నువ్వు వాటిని తట్టుకోలేక అల్లాడిపోతే ఎలా చెప్పు? కాబట్టి ధైర్యంగా ఉండు. దేనికైనా సరే కాలం వెళ్ళిపోయాక ఆ సమయం వచ్చినప్పుడు అన్నీ జరుగుతాయి. ఇక బంధాలు అనేవి నీ విలువను ఎలా పెంచాలో తెలుసుకోవాలి. బంధాలు అనేవి మనం విలువ ఇచ్చినంత వరకే, బంధాలు అనేవి మనం భరించినంత వరకే, కన్నీళ్ళు అనేవి మనం సహించినంత వరకే, కష్టాలు అనేవి మనం కడతేరే వరకే. ఈ అక్షర సత్యం నువ్వు తెలుసుకో. ఇందులో మనం అంటే ఆత్మ, శరీరం. ఒక్కసారి ఆత్మ శరీరం మధ్య బంధం వేరు అయితే అది ఎప్పటికీ నిలవదు. మనసు నిండా ఈర్ష్య ద్వేషాలు నింపుకొని శరీరాన్ని మాత్రం శుభ్రం చేసుకుంటే ఏం ప్రయోజనం లేదు తల్లి. ఇలా మనసు నిండా ద్వేషాలు నింపుకొని గుడికి వెళ్తే ఎలాంటి ప్రయోజనం ఉంటుంది? కాబట్టి మనసు నిర్మలంగా ఉండాలి.
నువ్వు చేసే ఆలోచనలు మంచిగా ఉండాలి, దానం చేసే గుణం ఉండాలి. దానం చేసే గుణమే లేకుంటే ఎన్ని దండాలు పెట్టినా దైవం నిన్ను కాపాడుతుందనుకుంటున్నావా? అలాగే దైవం నిన్ను నీకు అనుగ్రహాలు ఇచ్చి కోరికలు తీర్చేస్తుందంటావా? ఏమీ ఉండదు. ఎవరు ఇష్టపడని పువ్వు కూడా జిల్లేడు పువ్వు అనేది భగవంతుడికి ఇష్టం. ఎవరు ఇష్టపడని వృక్షం కూడా మారేడు వృక్షం అనేది భగవంతునికి ఇష్టం. ఎవరికి నచ్చని పని భిక్షాటన అనేది ఆ సాక్షాత్ ఆ శివయ్యకి ఇష్టం తల్లి. అలాగే నీ సాయి కూడా భిక్షాటం చేసి బతికాను అంటే శివాంశే కదా. ఒక మనిషి ఎవ్వరికీ నచ్చనంత మాత్రాన, అందరూ వద్దు అనుకున్నంత మాత్రాన ఆ మనిషి విలువ తగ్గదు. అది ఖచ్చితంగా ఒకరోజు ఆ విలువ అనేది తెలుస్తుంది. ఆ పరమేశ్వరుడే వెతుక్కుంటూ ఆ మనిషి దగ్గరకు వస్తాడు. కాబట్టి నీలో నచ్చని విషయాలు ఎందరికో ఉంటాయి, కానీ నువ్వు భగవంతునికి నచ్చేలా ఉంటే సరిపోతుంది. ఎవ్వరు నీతో ఉన్నా లేకపోయినా భగవంతుడు నీ దగ్గరకు వస్తాడు. ఏదైనా సరే ఇచ్చి లాగేసుకునేదైతే నాకు ఏమీ ఇవ్వవద్దు. ఇచ్చినప్పుడు కలిగే సంతోషం కన్నా లాగేసుకున్నప్పుడు కలిగే బాధ తట్టుకోలేకపోతున్నాను బాబా, కాబట్టి నాకు ఇచ్చినట్టే ఇచ్చి నువ్వు తీసేసుకుంటున్నావు అని బాధపడవద్దు. ఏదైతే ఒక విషయం నువ్వు కోరుకుంటున్నావో అది నీకు చేరింది అంటే ఆ క్షణం నీకు చేరాలి అని భగవంతుడు రాసిపెట్టుంటాడు. అది నీ దగ్గర శాశ్వతంగా ఉండాలా లేదా అనేది కూడా భగవంతుడు నిర్ణయం చేసుంటాడు. నీ దగ్గర మధ్యలోనే వెళ్ళిపోయింది అంటే అది నీకు సబబు కాదు, అది నీకు మంచిని చేయదు, అది నీకు మంచిని చేకూర్చదు అని అర్థం. అన్నీ ఆ సర్వాంతర్యామికి తెలుసు కదా. అలాంటప్పుడు అన్నీ భగవంతుని నిర్ణయం ప్రకారం జరుగుతున్నప్పుడు నువ్వు ఎందుకు ఇది నాది, అది రాలేదు, ఇది వద్దు, ఇది కావాలి అని ఇంతలా బాధపడటం? ఏదైనా సరే భగవంతుడు ఇచ్చిందే అని స్వీకరించు. భగవంతుడు ఎలా నడిపిస్తే అలా నడువు. ఖచ్చితంగా నువ్వు సంతోషంగా ఉంటావు. కష్టపడిన వాడికి మాత్రమే కష్టం విలువ తెలుస్తుంది. నమ్మిన విడికి మాత్రమే దేవుడి విలువ తెలుస్తుంది. ఎన్ని కష్టాలు వచ్చినా ధైర్యంగా నిలబడు తల్లి. మనసా వాచ కర్మన దైవాన్ని నమ్ముతున్నావు కదా, నీ కష్టాలన్నీ పటాపంచలు చేస్తాను. నీ కష్టాలన్నీ నీ దరిదాపుల్లోకుండా చేస్తాను. ఇప్పుడు నువ్వు కొంచెం కష్టానుభవించవచ్చు, కానీ సుఖం మాత్రం నిన్ను వెతుక్కుని వచ్చేలా చేస్తాను. గుర్తించు, కష్టం వచ్చినప్పుడు కాదు, నీ ఇష్టానికై పరితపిస్తున్నప్పుడు, కోరికల కోసం వెంపర్లాడుతున్నప్పుడు దేవుణ్ణి నీ మంచి కోరుకునే వారిని ఎల్లప్పుడూ నీతోనే ఉండాలి అంటే నువ్వు గుర్తించాలి. అది భగవంతుడైనా లేదా నిన్ను ఇష్టపడేవారైనా, నీ మంచి కోరేవారైనా ఈ విషయాల్ని గుర్తుంచుకో. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.